హాయ్ అండి, welcome back to my channel Bhargavi Balijepalli cookings and vlogs. ముందుగా అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు అండి. మీరు మీ కుటుంబ సభ్యులతోటి అందరూ చాలా హ్యాపీగా ఈ సంక్రాంతిని ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాను. ఈ video వచ్చేసరికి మేబీ సంక్రాంతి కూడా అయిపోవచ్చు అనమాట. ఎందుకంటే అస్సలు ఈ మధ్య వీడియోస్ పెట్టట్లేదు, మీరు చూడొచ్చు కావాలంటే. చాలా రోజులు అయిపోయిందండి వీడియోస్ పెట్టక, ఎందుకో అనేది కూడా నేను ఈ వీడియోలో చెప్తాను. ఈరోజు అయితే నేను మీ ముగ్గులు అయితే చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి నేను మా ఇంటి ముందు వేసిన ముగ్గు అనమాట. నేను ఒక్కదాన్నే వేసానండి నైట్ అంతా కూర్చొని. మా ఊర్లో ఎలా అంటే నైట్ రేపు ఉదయాన్నే పండగ అయితే ఈరోజు నైటే ముగ్గులు అయితే వేసేస్తారండి. మీ ఊర్లో ఎలాగో మరి కామెంట్ చేయండి. నేనైతే నైట్ 9:30కి ఈ ముగ్గు స్టార్ట్ చేశాను నేను ఒక్కదాన్నే. ఇది అయిపోయి నేను లోపలికి వెళ్ళేసరికి 2 o'clock అయిందనమాట. ఇంకా నైట్ ఆ ముగ్గు ఒకటే వేశాను, చుట్టూ వేసిన ఆ చైన్ ఉంది కదా, అది మళ్ళీ ఉదయాన్నే లేసి వేస్తున్నాను అనమాట. ఇక్కడ నేను వేసే ముగ్గు ఒక ఎత్తు అయితే దాన్ని చెరపడానికి మా పిల్లలు అనమాట. ముగ్గు ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. నా ముగ్గు కోసమైనా ఒక లైక్ చేయండి. మా ఊర్లో వేసిన ముగ్గులు కూడా, అంటే మా ఊరందరి నేను తిరిగి చూపించలేను, కానీ మా లైన్లో ఉన్న ముగ్గులు అయితే చూపిస్తాను. ఇంతకీ నా ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ ముగ్గుకి మొత్తం అంతా 10 కలర్స్ వరకు పట్టాయండి. నెక్స్ట్ ఈ ముగ్గు కూడా నేనే వేసాను అనమాట. చిన్న ముగ్గు, ఇది ఒక 5 to 7 మినిట్స్లో అయిపోయింది. నెక్స్ట్ ఇంకా మీకు ముగ్గులు అనేవి చూపిస్తాను. ఇంకా ఇవి అన్నీ ఇంటి పక్కన వాళ్ళవి, మా లైన్లో ఉండే ముగ్గులు అనమాట. మా రోడ్లో మా లైన్లో ఉండే ముగ్గులు అయితే మీకు చూపిస్తాను నేను. అది నా ముగ్గు అనమాట. అది ఆ చివర మా ఇల్లు. మా వాడు అప్పుడే నిద్ర లేచి వస్తున్నాడు అనమాట. ఎట్లా ముగ్గు మీద పడలేదనమాట, నిద్ర మొహం మీద. మా పాప మాత్రం ఎప్పుడు నాతోటే ఉంటుంది అనమాట. నేను ఎప్పుడు లేస్తే అప్పుడే లేచి నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తూ ఉంటుంది. నెక్స్ట్ ఈ ముగ్గులు కూడా చూసేయండి ఎలా ఉన్నాయో, ఏది మీకు బాగా నచ్చిందో కామెంట్ చేయండి తప్పకుండా. ఈ ముగ్గు వేసిన వాళ్ళని కూడా నేను మీకు వీడియోలో చూపిస్తాను. ఈ ముగ్గు వేయడానికి కూడా దాదాపు 3 అవర్స్ టైం అయితే పట్టింది. వీళ్ళు కూడా నాతో పాటే నైట్ కూర్చొని వేశారనమాట. ఇది కూడా ఆ ఇంటి ఇప్పుడు చూపించిన వాళ్ళ ఎదురు ఇంటి ముగ్గు అనమాట. ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. అందరం నైట్ మేల్కొని మరి ఈ ముగ్గులు అయితే వేసామన్నమాట. ఇంతకీ ఈ ముగ్గులు అయితే వేసింది ఇక్కడ కనిపిస్తున్నారు కదా, వీళ్ళేనమాట వీళ్ళిద్దరు. ముగ్గు ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. అందరూ ఉదయాన్నే చాలామంది ఇంకా ముగ్గులు వేస్తూ ఉన్నారనమాట. నేను ఒకదాన్నే పిచ్చిదానిలాగా ఫోన్ పట్టుకొని వీడియోలు తీసుకుంటూ ఉన్నాను. ఏం చేస్తాం, అన్ని వీడియోస్ పెట్టాలనే ఆశతోటి ఇలా వీడియోస్ అయితే తీసానమాట. ఖచ్చితంగా మీకు ఈ అన్ని ముగ్గుల్లో ఏ ముగ్గు బాగా నచ్చిందో కామెంట్ చేయండి.
మాకు ఇంకో విషయం అండి, లాస్ట్ ఇయర్ వరకు ముగ్గులంటే పెద్దగా పట్టించుకునేదాన్ని కాదనమాట నేను. మా లైన్లో వాళ్ళకు కూడా ఆ విషయం తెలుసు, ఎక్కువగా ముగ్గులు అయితే వేయము. కానీ ఎందుకు వేసాను అన్నది నేను లాస్ట్లో చెప్తాను. ఈ ముగ్గు అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. అన్ని ముగ్గుల్లో కంటే నాకు ఈ ముగ్గు అనేది చాలా బాగా నచ్చింది. మీకు ఏది నచ్చిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి వీళ్ళు ఇంకా రంగులు అయితే ఏం వేయలేదు, చాలా సింపుల్గా వేసేసారనమాట. పెద్దవాళ్ళు అంతే రంగులు ఎక్కువగా వేయరనమాట. ఇప్పుడు జనరేషన్ పిల్లలే ఎక్కువ రంగులు వేసి ముగ్గులు వేస్తారు. నెక్స్ట్ ఇంకా మీకు ముగ్గులు అయితే చూపిస్తాను. చెప్పాను కదా, మా పాప ఇంకా నాతోటే తిరుగుతూ ఉంటుంది అనమాట, నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి. ఇక్కడైతే ఇంకా ముగ్గు కంప్లీట్ అవ్వలేదు, వీళ్ళు ఉదయాన్నే వేస్తున్నారు, నైట్ వేయలేదన్నమాట. ఇది కూడా ముగ్గు అయితే చాలా బాగుంది. ఇక్కడ కలర్స్ అయితే అస్సలు ఏం లేవు, తక్కువ ఉన్నాయి. కానీ ముగ్గు చూసారా ఎంత బాగుందో కదా. ఈ ముగ్గు కూడా చాలా బాగా నచ్చింది అనమాట నాకైతే. తప్పకుండా మీరు కూడా ముగ్గు ఎలా ఉందనేది కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇంకో ముగ్గు అయితే చూపిస్తాను. ఇది చిన్నదే అనమాట, ఇది మామూలు ముగ్గే అనమాట. ఇక్కడ ఎవరు లేరు ఇంట్లో, అందుకని చెప్పేసి ముసలోళ్ళు ఎవరో వేసేసారనమాట ఈ ముగ్గు కూడా. ఊరికే ఉంచకూడదు కదా, అలాగే వదిలేయకూడదు ఇల్లు, అందుకని చెప్పేసి ఎవరో ఒకరు వేస్తూ ఉంటారు అలా ముగ్గు. నెక్స్ట్ ఇక్కడ నెక్స్ట్ చూపించేది వచ్చేసి ఈ ఇంటి ముగ్గు అనమాట. ఇది కూడా చాలా బాగుంది. కలర్స్ తక్కువ ఉన్నా కానీ బాగా మంచి గీతలతో హైలైట్ చేసేసారనమాట. ఇక్కడ కూడా ముగ్గులు చాలా బాగున్నాయి అన్నమాట. వైట్గా ముగ్గు ఎక్కువగా మంచిగా హైలైట్ చేస్తే ముగ్గుతోనే కల మనకి ముగ్గు అనేది కల వచ్చేస్తుంది అనమాట. రంగులు కూడా వేయాల్సిన పని లేదు. సరేనండి, ఇదిగో చూడండి, ఇంకా నేను మీకు చూపిస్తూ ఉంటాను. మాట్లాడడానికి ఏముంటుంది ఇంకా. నేను ఇందాక చెప్పాను కదా video ఎందుకు ఈ సంవత్సరం ముగ్గులు వేసామని. ఈ సంవత్సరం అయితే మాకు రోడ్లు వేశారండి, మొన్ననే ఒక 2 మంత్స్ బ్యాక్ వేశారనమాట. చాలా బాగుంది, మాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. అంటే అందరి గురించి నేను చెప్పట్లేదు, నా విషయం వరకు చెప్తున్నాను. నేను మామూలుగా తక్కువ వేస్తానన్నమాట ముగ్గులు, అసలు వేయను. అందులో మామూలుగా మట్టి రోడ్డు కాబట్టి ఇంతకుముందు అస్సలు వేయలేదన్నమాట. ఈ సంవత్సరం రోడ్లు వేశారు కాబట్టి నేను బాగా ముగ్గులు అయితే ఇంట్రెస్ట్ చూపించాను. ఈసారి నైట్ మొదలు పెట్టుకుంటే ఉదయం 1 గంట 12:30 వరకు వేస్తూనే ఉన్నాను. ఇంతకు మీకు ఈ ముగ్గుల్లో ఏది నచ్చింది, ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. video నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అంతేనండి ఈ video. Bye bye.